సింపుల్గా పాకం పట్టే పని లేకుండా కొబ్బరి లడ్డూలు ఇలా చేయండి, చాలా చాలా బాగుంటాయి. మనం టెంపుల్స్ అయినా లేకపోతే ఇంట్లో అయినా ఎప్పుడూ కొడుతుంటాం కాబట్టి వేస్ట్ చేయకుండా ఇలా లడ్డూలు చేసుకొని తింటే చాలా మంచిది. ఫస్ట్ పచ్చి కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమంది పైన పొట్టు తీసేస్తుంటారు, నేనైతే తీయలేదండి, అసలు అది తీయాల్సిన అవసరం లేదు, ఉంటేనే బాగుంటుంది. ఇలా కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి పచ్చి కొబ్బరి వేసి ఒక 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. కొంచెం పొడి పొడిలాడుతూ వేగిన తర్వాత కప్పు బెల్లం వేసి బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. కొద్దిగా ఏలకుల పొడి వేసి ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ ఉండగానే బెల్లం మొత్తం కరిగిపోయి ప్యాన్కి సెపరేట్ అవుతుంది. చేతికి నెయ్యి రాసుకొని ఈ కొబ్బరి మిశ్రమాన్ని కొద్దిగా తీసుకొని ఇలా లడ్డూలాగా ఫామ్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. చల్లారిపోతే గట్టిగా అయిపోతుంది.
ఇలా చేయడం.
ఇబ్బంది అనిపిస్తే ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ కొబ్బరి మిశ్రమాన్ని వేసి పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. పచ్చి కొబ్బరి వేసి రవ్వ లడ్డు ఇలా చేయండి, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి 2 గ్లాసుల ఉప్మా రవ్వ వేసి వేయించుకోవాలి. ఈ రవ్వను మీడియం ఫ్లేమ్లో వేయించితేనే టేస్ట్ బాగుంటుందండి లడ్డు. ఇలా వేయించుతూ ఉంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. 2 గ్లాసుల ఉప్మా రవ్వకు 1 గ్లాసు కొబ్బరి వేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసి ఈ కొబ్బరిని కొంచెం పొడి పొడిలాడుతూ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ఈ రవ్వను తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకొని గ్లాసున్నర షుగర్లో 5 ఏలకులు వేసి పౌడర్ చేసి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూలాగా చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఈ లడ్డు 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మోతీచూర్ లడ్డూని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియో చూస్తే మీరే డెఫినెట్గా ట్రై చేస్తారు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో కప్పు శనగపిండి తీసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని చిన్న చిన్న బిస్కెట్స్ లాగా వేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే లడ్డు మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి బయటకు తీసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకో మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. కప్పు శనగపిండికి 3/4 కప్పు షుగర్ తీసుకొని సేమ్ క్వాంటిటీలో వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని ఇలా తీగ ఫామ్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ను ఇందులో వేసుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి, కొద్దిగా ఏలకుల పొడి వేసుకొని మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిపోకుండా కొద్దిగా వేడి ఉన్నప్పుడు ఇలా లడ్డూలు చేసుకోవాలి. చేయడం చాలా ఈజీ, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఫస్ట్ స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని కప్పు నువ్వులు వేసుకొని సిమ్లో వేయించుకోవాలి. ఇవి చిటపటలాడుతూ సౌండ్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 4-5 స్పూన్ల నువ్వులను పక్కకు తీసుకోవాలి. తర్వాత వేడిగా ఉన్నప్పుడే నువ్వులను ఒక మిక్సీ జార్లో వేసుకొని స్వీట్ తినే దాన్ని బట్టి బెల్లం యాడ్ చేసుకొని 2 ఏలకులు వేసి నువ్వులు వేడిగా ఉన్నప్పుడే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న నువ్వులను ఇందులో వేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం కలిసేలాగా కలిపి చేతిలో కొద్దిగా నెయ్యి రాసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలాగా చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.